నమస్కారం అండి, SB news 9550కి స్వాగతం, సుస్వాగతం. ఏ రోజు వార్త ఆ రోజు మనకు అప్డేట్ కావాలంటే SB news 9550 ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్రతిరోజు వార్త మీకు అప్డేట్గా ఉంటుంది.
ఈరోజు ఈ మీడియా సమావేశం నిర్వహించడానికి ముఖ్య కారణం, మనం చిన్నప్పటి నుంచి చదువుకున్నాం, రైతే రాజు, రైతే దేశానికి వెన్నెముక అని. కానీ నిన్నగాక మొన్న వచ్చిన మన ప్రస్తుత ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, నేనే రైతుకి రాజుని, నేనే రైతులకు వెన్నెముకని, నేను లేకపోతే వ్యవసాయమే లేదు, నేను అండగా ఉండకపోతే రైతాంగం అనేది ఉండదు అన్నట్టు మనము ఒక మాట అనకూడదు. వయసులో పెద్దవారు ప్రస్తుత ముఖ్యమంత్రి గారు, sorry to say this, action చెయ్యొచ్చు కానీ ఓవర్ యాక్షన్ చేయకూడదు అంటారు. ఒక షూటింగ్ లాగా ఏర్పాటు చేసుకొని కమలాపురం నియోజకవర్గంలో మనము ఏదైతే మా ప్రభుత్వంలో మేము ఇస్తున్నటువంటి పథకం వైఎస్ఆర్ రైతు భరోసా, దానికి పేరు మార్చి అన్నదాత సుఖీభవగా ప్రమోట్ చేసుకున్నటువంటి సందర్భం గురించి మాట్లాడడానికి మేము ముందుకు వచ్చాం. 2014లో ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సామాన్య ప్రజలకు కానీ రైతాంగానికి కానీ ఏ ఒక్క హామీని కూడా ఇవ్వకుండా రైతుల్ని ఎటువంటి విధంగా ఇబ్బంది పెట్టాడో ప్రతి ఒక్కరికి తెలుసు. ఆయన 4 సార్లు, ఇప్పుడు ప్రస్తుతం నాలుగవసారి ముఖ్యమంత్రి, 3 సార్లు ఆల్రెడీ ముఖ్యమంత్రిగా చేసిన సమయాల్లో 2 సార్లు రైతులపైన లాఠీ చార్జ్ చేయడం జరిగింది. 2 సార్లు రైతులపైన లాఠీ చార్జ్ చేయడం జరిగింది. అంటే రైతులంటే ఆయనకి ఎంత వివక్ష అనేది మనం క్లియర్గా చెప్పవచ్చు. వ్యవసాయమే దండగా అన్నటువంటి వ్యక్తి, వ్యవసాయమే దండగా అన్నటువంటి వ్యక్తి ఈ చంద్రబాబు నాయుడు గారు. ఒకసారి మనం చూసుకుంటే మా నాయకుడు 2019లో ముఖ్యమంత్రి అయ్యే ముందు రాష్ట్రమంతా పాదయాత్ర చేసిన సమయంలో రైతుల యొక్క కన్నీళ్ళని, కష్టాలని, బాధల్ని దగ్గరుండి చూసి మా నాయకుడు అధికారంలోకి వచ్చి ముఖ్యమంత్రి అయిన వెంటనే రైతుల కోసం రైతు భరోసా అనే పథకాన్ని, వైఎస్ఆర్ రైతు భరోసా అనే పథకాన్ని సృష్టించి 11,000 రైతు భరోసా కేంద్రాలను పెట్టి ప్రతి ఒక్క రైతుకి నేరుగా సంవత్సరానికి 13,500 రూపాయలు తమ అకౌంట్లలో జమ అయ్యేలాగా చేసిన ఘనత ఎవరిదన్నా ఉందంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిది. ఆ 13,500 కాకుండా రైతులకి సంబంధించి వ్యవసాయ రుణాలు అతి తక్కువ వడ్డీలో రైతులకి వ్యవసాయ రుణాలు ఇచ్చినాడు. అంత గొప్ప వ్యక్తి. ఇవన్నీ ఏం ఆయన స్వలాభం కోసము, ఇంకోటి పార్టీ కార్యక్రమాల కోసము ఎటువంటి దాని గురించి చేసింది కాదు. కేవలం ఆయన ప్రభుత్వంలో మహిళలు కానీ, విద్యార్థులు కానీ, రైతులు కానీ ఆనందంగా ఉండాలనే ఉద్దేశంతో ప్రతి ఒక్కరికి సాయం చేయడం జరిగింది. అదే తీసుకుంటే ఈయన ఈరోజు ఈ ప్రభుత్వంలో మనమిచ్చే పథకానికి పేరు మార్చి 20,000 నేను ఇస్తానని ఈరోజు రైతుకే అని చెప్పుకుంటున్నాడు. 20,000 నువ్వు ఎలా ఇస్తున్నావు? 14,000 రూపాయలు నువ్వు సంవత్సరానికి 3 విడతలుగా ఇస్తున్నావు. 14,000 రూపాయలు, మిగతా 6,000 రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది. ఎవరు ఏది చేసినా నీ ఖాతాలో వేసుకోవడం నీకు అలవాటే. మీకు అర్థమవుతుందా? మా ప్రభుత్వంలో మేము 52 లక్షల మందికి ప్రతి సంవత్సరం రైతు భరోసా ఇచ్చినాం. మీరు ఈ ప్రభుత్వం ఏర్పడిన 1.5 సంవత్సరం దగ్గర దగ్గర 18 నెలలు, 18 నెలల్లో మొదటిసారి ఇస్తున్నారు అన్నదాత సుఖీభవ. మీరు ఇప్పుడు మీరు ఎన్ని లక్షల మందికి ఇస్తున్నారు? కేవలం 47 లక్షల మందికి ఇస్తున్నారు. అంటే వ్యత్యాసం 5 లక్షల మంది కోత విధించినారు. రాష్ట్రంలో, దేశంలోనే గర్వించదగ్గ నాయకుడు మా నాయకుడు. రైతుల గురించి ఆలోచించి ఉచిత కరెంటు దేశంలో ఎక్కడనుందా రైతులకు ఇచ్చింది? నువ్వు ఏ రోజన్నా ఇన్ని సంవత్సరాలు నీ అనుభవంలో కానీ, ముఖ్యమంత్రిగా పనిచేసిన వేళల్లో కానీ నువ్వు ఏ రోజన్నా రైతుల గురించి ఆలోచించినావా? రైతులకి ఉచిత కరెంట్ ఇచ్చిన ఘనత మా జగన్మోహన్ రెడ్డి గారిది. మనం ఇంకా చూసుకుంటే నాకు చంద్రబాబు నాయుడు గారిని చూస్తా అంటే చాలా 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 జాలిగా ఉంది. ఎందుకంటారా? ఆయనకి నిద్రలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన పథకాలే గుర్తొస్తున్నాయి. పథకాల పేర్లు మార్చలేక, పథకాలను అమలు చేయలేక, సంపద సృష్టించలేక, ఆ పథకాలని తీసేయలేక, పాపం మింగలేక కక్కలేక ఆ పథకాలకి ఇంకా ఏదో ఒక పేరు మనమే సృష్టించినట్టు సృష్టించుకొని పేర్లు మార్చించుకుంటున్నాడు. ఇవన్నీ కూడా ప్రస్తుతం మనం ప్రతి ఒక్కరూ, రాష్ట్రంలో ఉండే ప్రతి ఒక్కరూ గమనించుకోవాలా. ఇంకా చెప్తే ప్రాజెక్టులు అన్నాడు.
మా ప్రభుత్వంలో పోలవరం 70% పూర్తయింది. హంద్రీనివా పూర్తి చేసి ఎక్కడో మూలన ఉన్న నీ కాన్స్టిట్యుయెన్సీ కుప్పానికి నీరు తేవడం జరిగింది. మీ ప్రభుత్వంలో వీటి స్టేటస్ ఏంటి? పోలవరం అసలు మీ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి దీని పేరు కూడా ఎక్కడా వినపడడం లేదు. ఇవన్నీ కూడా మీరు ఆలోచించాలి. ప్రతి ఒక్కరికి మేమైతే ఒకటే చెప్పదలుచుకున్నాం, రాష్ట్రం సంక్షేమంలో కానీ అభివృద్ధిలో కానీ దేశంలో ఈరోజు మన రాష్ట్ర పేరు తలుస్తున్నారంటే దానికి కేవలం జగన్మోహన్ రెడ్డి గారు అవి చేసిన పథకాలను చేసిన ఒకటి తప్ప మిమ్మల్నిగా దేశం ఎప్పటికీ గుర్తించదు. మీరు ఎంత ఆరాటపడినా, మీరు ఎన్ని షూటింగ్లు చేసుకున్నా మీకుగా ఏ గుర్తింపు రాదు. నువ్వు ఏ విధంగా సుపరిపాలన చేస్తున్నావు అనేది మీకు చెప్పాలి ముందుగా. ఇప్పుడు మనం ఒక 20 సంవత్సరాలు ముందుకు పోతే ఆ రోజుల్లో ఇలా ఉండేది అలా ఉండేదని ఒక సినిమా రూపంలో కానీ, ఒక నాటక రూపంలో కానీ, ఒక కథ రూపంలో కానీ తెలియజేస్తాం. మేము ఎవ్వరం బ్రిటిష్ పాలన చూడలేదు, కానీ నీ దయ వల్ల ఈరోజు బ్రిటిష్ పరిపాలన అంటే ఇలా ఉంటుంది అని చంద్రబాబు గారి పాలనలో చూస్తున్నాం. నువ్వు ప్రజలపైన పెట్టే ఆంక్షలు, ప్రజలపైన పెట్టే అక్రమ కేసులు నీవన్నీ కూడా బ్రిటిష్ పాలనని తలపిస్తుంది. కానీ నువ్వు ఎటువంటి సుపరిపాలన చేయట్లేదు. సుపరిపాలన అంటే జగన్మోహన్ రెడ్డి గారిది. ప్రతి ఒక్కరికి, మహిళలకు కానీ, విద్యార్థులకు కానీ, ప్రతి ఒక్కరికి కూడా, యువతకు కానీ మేలు చేసినటువంటి నాయకుడు ఎవరన్నా ఉన్నారంటే కేవలం మన జగన్మోహన్ రెడ్డి గారే. ఏమన్నా అంటే టెక్నాలజీ, టెక్నాలజీ, టెక్నాలజీ అంటావు. మేము రైతాంగం కోసం ఎంత చేసినామో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఉచితంగా ట్రాక్టర్లు కూడా ఇచ్చిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది. మీరు మొన్న మొంథా తుఫాన్ వస్తే మీరు, మీ కుమారుడు హోమ్ మినిస్టర్ అనిత గారు సిస్టమ్స్ ముందు కూర్చొని ఆ మౌస్ను అటు ఇటు తిప్పుతూ ముంతాని మేమంతా ఒక కవర్లో చుట్టి తీసి తెలంగాణలో వేసినట్టు బిల్డప్ కొట్టారు. మీరు ఏ విధంగా మాట్లాడుతున్నారంటే మొన్న హాస్యాస్పదం, గాలిని కూడా మేము దిశ మార్చే విధంగా మేము చెయ్యగలము అని చెప్తున్నారు. గాలినేంది మీరు దిశ మార్చేది ఏంది? మీరేం మాట్లాడుతున్నారో మీకేమన్నా అర్థమవుతుందా? ఒక్కటైతే గట్టిగా చెప్తున్నాను, మబ్బ పెట్టే వారికి కాలం చెల్లింది. ఎవరైతే నీతిగా నిజాయితీగా ఉంటారో వాళ్ళదే భవిష్యత్తు. మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని భవిష్యత్తు వైద్యకు కానీ, విద్యకు కానీ, వృద్ధులకు కానీ, మహిళలకు కానీ, యువతకు కానీ, విద్యార్థులకు కానీ వారి భవిష్యత్తే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారని ఈ పత్రికా సమావేశ ముఖంగా తెలియజేసుకుంటున్నాను. 2029లో మన భవిష్యత్తుని మన చేతులారా వైఎస్ఆర్సీపీ పార్టీకి ఓటు వేసి పార్టీని అధికారంలోకి తెచ్చి రాష్ట్రాన్ని జగన్మోహన్ రెడ్డి గారి చేతిలో పెట్టి మనం ఏదైతే కోరుకున్నామో 2019 నుంచి 2024 వరకు జగన్మోహన్ రెడ్డి గారు చేసిన సంక్షేమం కానీ అభివృద్ధిని కానీ మళ్ళీ మనం స్వేచ్ఛగా తిరిగి తెచ్చుకొని ఈ రెడ్ బుక్ రాజ్యాంగాన్ని పూర్తిగా తొక్కి ప్రశాంతంగా జీవనం సాగించే విధంగా ఉండాలంటే మనం జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసుకోవాల్సిన ఆవశ్యకత ఏర్పడింది. అందరికీ తెలియజేస్తున్నాను, 2029లో వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులంతా ఈ బెదిరింపులకి కానీ ఈ పోలీస్ కేసులకు కానీ భయపడకుండా మీరు మీ మాటని సోషల్ మీడియా ద్వారానే, మనకుండే ఏకైక వేదిక సోషల్ మీడియా ద్వారానే గట్టిగా వినిపించి మన నాయకుడిని ముఖ్యమంత్రిని చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై జగన్, జై వైఎస్ఆర్సీపీ, జై ఆంధ్రప్రదేశ్.